ఈరోజు ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తుంది ప్రధానంగా పదిహేడు సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మండల కేంద్రాల్లో తాలూకా కేంద్రాల్లో ఈరోజు ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు అధికారులకి వినతిపత్రం అందజేయడం జరిగింది కాకపోతే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ వచ్చి ఏడాది పూర్తి అయినప్పటికీ కూడా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు అధికారం లేకి వచ్చిన వెంటనే మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది సమంజసం కాదనే ఉద్దేశంతోనే ఏపీడబ్ల్యూజేఎఫ్ కూడా మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఏడాది పాటు సమయం ఇవ్వడం జరిగింది మరి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధాన సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా కలెక్టరేట్కి వచ్చి వినతిపత్రం సమర్పిస్తున్నాము ఈ ప్రధానమైన డిమాండ్లు పరిష్కరించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాము మరి ప్రభుత్వ అధికారులు కూడా జర్నలిస్టుల పట్ల సానుకూలంగా స్పందించారు అదేవిధంగానే ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి కొన్ని అంటే నిధులతో సంబంధం లేనటువంటి కొన్ని ప్రధానమైన సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు మరి పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం మరి మా డిమాండ్లను సానుకూలంగా ప్రభుత్వం కూడా మరి సానుకూలంగా స్పందించకపోతే ఖచ్చితంగా జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమానికి మరి శ్రీకారం చుడతారని చెప్పేసి ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజేఎఫ్గా హెచ్చరిస్తున్నాం మరి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు కాబట్టి సానుకూలంగా చంద్రబాబు నాయుడు మరి జర్నలిస్టుల పట్ల కూడా సానుకూలంగా స్పందించాలని చెప్తున్నాం మరి ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మరి రాష్ట్రంలో ప్రజలతో పాటు జర్నలిస్ట్ కూడా చీకటి రోజులు ఉన్నాయని మరి త్వరలోనే మన ప్రభుత్వం వస్తుంది మంచి రోజులు వస్తాయని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు మరి ఏడాది కాలం అయినప్పటికీ ఇప్పటికీ కూడా జర్నలిస్టులకి కనీసం పైత పైసాతో సహా ఖర్చు లేనటువంటి అక్రిడేషన్ కార్డులు కూడా ఇప్పటికీ ఇవ్వలేదు మళ్ళీ సమయం మూడు నెలలు పాటు సమయం కూడా తీసుకుంది కనీసం ఈ వచ్చే రెండు వేల ఇరవై ఆరు జనవరి కన్నా అక్రిడేషన్ కార్డులు ఇచ్చి మరి ఇళ్ల స్థలాలు కానీ పెన్షన్ కానీ ప్రధానంగా హెల్త్ కార్డులు ఇట్లాంటివి సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం